హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజు వస్తారు. ఇక ఇందిరాదేవి, అమ్మ కావ్య, వాళ్ళ మాటల్ని నేను పట్టించుకోను, బిల్లింకా ఎందుకు పే చేయలేదు అని అడుగుతారు ఇందిరాదేవి. ఇంతలో అపర్ణాదేవి అంటారు, రాజ్ నువ్వు కూడా వచ్చావు, మీ ఇద్దరికీ అన్ని బాధ్యతలు అప్పగించాము. అలాగే మామయ్య గారు కూడా కోమాలోకి వెళ్ళకముందే కావ్యపై నమ్మకంతో తన ఆస్తిపాస్తులన్నీ రాశారు. కానీ మీరు చేస్తున్నదేంటి? అసలు మీరేం చేస్తున్నారు? మనకి ఎన్ని సమస్యలు ఉన్నా హాస్పిటల్ బిల్ అనేది పే చేయాలి కదా. ఎందుకంటే బిల్ పే చేయకపోతే అక్కడ స్టాఫ్ అలాగే ట్రీట్మెంట్ ఎలా మారిపోతుందో మీకు అర్థమవుతుంది కదా. ఏంటి మీరేం ఆలోచిస్తున్నారు? అసలు మీరేం చేస్తున్నారు అని అడుగుతారు అపర్ణాదేవి. కావ్యకి భయంగా అనిపిస్తూ ఉంటుంది. చెప్పండి, మీ ఇద్దరు ఏదో దాస్తున్నారు అనగానే ఇంతలో రుద్రాణి వస్తుంది. ఏంటొదినా, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చంటి పిల్లల్లా కనిపిస్తున్నారా? ఆవిడ గారు దాయడం ఏంటి, అలాగే రాజ్ దాన్ని కవర్ చేయడం ఏంటి, నువ్వు నిలదీయడం ఏంటి? ఇదంతా నాటకంగా అనిపిస్తుంది. నా కోడలు నక్లీస్ కోసం ఖర్చు పెట్టింది, అందుకే బిల్లు పే చేయలేదని చెప్పి ఈవిడి గారు చెప్తుంది చూడండి అనగానే, అవును రుద్రాణి గారు, మా అక్క పది లక్షలు నగలు కొనుక్కోవడం వల్లే ఈ ఇబ్బంది వచ్చింది. అప్పటికప్పుడు డబ్బులు లేవు. మీరు అలాగే ధాన్యలక్ష్మి గారు, రాహుల్ ఉన్న డబ్బంతా తీసుకున్నారు. ఇప్పుడేమో మా అక్క ఆ పది లక్షలు నక్లెస్ కొనుక్కుంది, అందుకే తాతయ్య గారి హాస్పిటల్ బిల్కి లేట్ అయింది, మీరేమీ కంగారు పడద్దు అనగానే చెల్లి అని అంటుంది స్వప్న. ఏంటక్కా నేనేమైనా అబద్ధం చెప్తున్నానా అనగానే, నిజమే చెప్పావు, ఆ నగలు నీ మోకాన కొట్టాను. నువ్వు తప్పు చేసింది కాకుండా నేను నగలు కొనుక్కోవడం వల్లనే తాతయ్య గారి బిల్లు పే చేయలేదని చెప్తున్నావు చూడు, ఇంకా ఇంకా నా దృష్టిలో దిగజారిపోతున్నావు. ఎందుకే కావ్య, ఎందుకు? నిజం చెప్పాలంటే ఇక్కడున్న వాళ్ళందరికీ డబ్బు పిచ్చుంది, నాతో సహా అనుకున్నాను. నువ్వే న్యాయంగా డబ్బు పిచ్చి లేకుండా అందరికీ సమన్వయం పాటిస్తావని ఏదో అనుకున్నాను. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పైకి కనిపిస్తున్నారు, నువ్వు మాత్రం లోపల చెయ్యవలసిందంతా చేసేశావు. ఇప్పుడు తాతయ్య కోమాలోకి వెళ్ళడానికి కూడా కారణం నేనే అని చెప్తావు అనగానే, అక్క ఏంటా మాటలు? నిజంగా నువ్వు ఆ పది లక్షలు నక్లెస్ కొనకపోతే తాతయ్య గారి బిల్లు నిన్నే పే చేసేసేదాన్ని. కానీ నీ తెలివి తక్కువతనంతో అనగానే, ఆపు, నిజమే, నేను నీ అంత తెలివైన దాన్ని కాదు. లోలోపలే కుట్రలు చేస్తూ ఈ ఆస్తిని మొత్తం చక్కగా నెట్టేశావు. అప్పటికి మా అత్త నీ గురించి చెప్తూనే ఉంది. ఇక ధాన్యలక్ష్మి అత్తయ్య ఇక నీ గురించి అందరి ముందు బయట పెడుతూనే ఉంది. వాళ్ళ కడుపులు కొట్టావు, నా నమ్మకాన్ని కొట్టావు. నా వల్లే కదా, నా వల్లే తాతయ్య గారికి బిల్లు కట్టలేదు కదా. అందుకే తాతయ్య నాకు రాసిన ఆస్తిని మొత్తం ఇచ్చేస్తాను, నువ్వే నువ్వే ఉంచుకొని ఉద్ధరించి ఊరేగవే అని అంటుంది. అక్క, ఎందుకక్కా అలా తప్పుగా మాట్లాడతావు? నీ నిజమే చెప్పాను అని అంటుంది. అమ్మ కావ్య ఆపు, ఏం నిజం చెప్పావు? స్వప్న పది లక్షలు తన ఆభరణాలు కొనుక్కుంది, తప్పే, నీకు చెప్పలేదు, తర్వాత చెప్పింది. కానీ ఆ పది లక్షలతో నువ్వు ఇంటిని మొత్తం ఆఫీసుని మొత్తం నడిపిస్తావా? కాదు కదా, మన కంపెనీకి లాభాలు వస్తున్నాయి. స్వప్న నగలు పక్కన పెట్టి ఖచ్చితంగా నాన్నగారికి బిల్ అనేది పే చేయాలి. మొన్ననే కదా డబ్బులు కూడా వచ్చాయి, అవేం చేశారు అని అడుగుతారు సుభాష్. డాడీ అది కాదు అనేలోపు ఆగండి నేను మాట్లాడతాను అని అంటుంది కలవతి. నేను చెప్పాలి అని అంటారు. మీరు చెప్పినా నేను చెప్పినా ఒకటే మావయ్య గారు, అత్తయ్య గారు, నిజంగా హాస్పిటల్ బిల్ అనేది లేట్ అయింది, అంతేగాని మేము కట్టకూడదు అని అనుకోలేదు. కానీ ఇలా మీరు అందరి ముందు నిలదీస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆస్తులు పాస్తులంటే నాకు ఇంట్రెస్ట్ లేదు, కానీ మీరే బలవంతంగా నా మీద రుద్దారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను ప్రతిరోజు తప్పు పడుతున్నారు. వీళ్ళ ఖర్చులు తగ్గించమంటే కోపం వస్తుంది. ఆఖరికి మా అక్క కూడా నన్ను తప్పుగా మాట్లాడుతుంది. ఇలాంటి బాధ్యతలిచ్చి నాపై అనుమానంతో మీరు మాట్లాడుతూ ఉంటే నాకు నచ్చట్లేదు అనగానే, కావ్య ఏమైంది నీకు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య నాకేమవడం ఏంటి, మావయ్య గారు ఇప్పుడే అన్నారు మేము సరిగా ఇంటిని ఆఫీస్ని పట్టించుకోవటం లేదని. అలాంటప్పుడు ఈ పెద్దరికం నాకెందుకు, మీరే మెయింటెనెన్స్ చెయ్యండి అని అంటుంది కావ్య. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో స్వప్న, సబాష్ కావ్య, నిజంగా ఏదో అనుకున్నాను, కానీ నువ్వు ఎంత డబ్బు పిచ్చితో ఇలా తయారవుతావని అనుకోలేదు అనగానే, అక్క నన్ను క్షమించు, ఎందుకు పదే పదే నన్ను ఇలా దిగజారినట్టు మాట్లాడతావు? నిజం చెప్పాలంటే మనిద్దరం అక్కా చెల్లెళ్ళం, ఈ ఇంటి సమస్యని ఇద్దరం పరిష్కరించాలి.
నువ్వు నాకు అనగానే, ఆపు, నన్ను ముట్టుకోవడానికి నా దగ్గరికి నువ్వు రావద్దు. నేను ఇప్పుడు నిజం తెలుసుకున్నాను. ఈ ఇంట్లో వాళ్ళకి మోసం చేసినట్టు నన్ను మోసం చేయకు. రాజ్ నీ గురించి ముందుగానే తెలుసుకొని నిన్ను పుట్టింటికి వెళ్ళేటట్టు చేశాడు. రాజ్ తప్పేమో అనుకున్నాను, కానీ తప్పు కాదు. రాజ్ ఏ రోజో ఒకరోజు ఈ ఇంటిని నట్టేట ముంచేస్తుంది. మా కావ్య డబ్బు పిచ్చి పట్టింది కదా, మా అత్త ఎలాగూ తను కూడా అలాగే అనగానే అక్కా అని చెప్పి చెయ్యి పైకి లేచి ఆగిపోతుంది. కొట్టవే కొట్టు కొట్టు, ఎందుకంటే అధికారం, డబ్బు, ఆస్తి అంతా నీ పేరుంది కదా. అక్కనని చూడకుండా కొట్టడానికి వచ్చావు, కడుపుతో ఉన్నానని చూడకుండా కొట్టడానికి వస్తున్నావు. నిజంగా ఈ ఇంట్లో నాకు నిలువ నీడ లేనిది నీ వల్లేని అర్థమైంది అర్థమైంది అని చెప్పి గట్టిగా అరుస్తూ పాపం స్వప్న తన పొట్టని పట్టుకొని అమ్మా నొప్పులు నొప్పులు అని కింద పడిపోబోతూ ఉంటే కరెక్ట్గా రాహుల్ వస్తారు. స్వప్న ఏమైంది అనగానే స్వప్నకి నొప్పులనేవి స్టార్ట్ అవుతాయి. చాలా రోజుల నుండి స్వప్న కడుపుతో ఉండడంతో తనకి తొమ్మిది నెలలు వచ్చిన సంగతి కూడా అందరూ మర్చిపోతారు. ఇంట్లో సమస్య ఉండడంతో, తాతయ్య గారు కోమాలో ఉండడంతో స్వప్న గురించి అందరూ మర్చిపోతారు. ఇక రాహుల్, స్వప్న నీకు నొప్పులు వస్తున్నాయి, హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి ఇక రాహుల్ స్వప్ రుద్రాని ఇద్దరూ మొసలి కన్నీరు కారుస్తూ ఇక స్వప్నని దగ్గరగా వస్తారు. హుటాహుటిన స్వప్నకి పెయిన్స్ రావడంతో కరెక్ట్గా సీతారామయ్య గారి ఉన్న హాస్పిటల్లోనే జాయిన్ చేస్తారు స్వప్నకి. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాస్పిటల్కి వస్తారు. కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇంతలో కనకం కృష్ణమూర్తి కూడా రావడంతో ఇక అమ్మా అని అంటుంది. ఎందుకే బాధపడుతున్నావు? అదిగో తాతయ్య గారు కోమాలో ఉండి రావాలని బాధపడు. స్వప్న కడుపుతో ఉంది, ఇప్పుడు బాబో పాపనో కంటుంది. సంతోషంగా ఉండాల్సిన సమయం, నువ్వేంటి బాధపడుతున్నావు, ఏమైంది అని అంటుంది కనకం. ఇంతలో రాజు వచ్చి, అవును అవును కళావతి, ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అని అంటారు. ఇక కావ్య స్వప్న వైపు చూస్తూ ఉంటుంది. స్వప్నకి పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. రాహుల్ ఇక నేను తట్టుకోలేకపోతున్నాను, స్వప్న పెయిన్స్తో అల్లాడిపోతుంది మమ్మీ అనగానే ఇంతలో డాక్టర్ వస్తారు. తను పెయిన్స్ తీసుకోలేకపోతున్నారు, తన భర్త సైన్ చేస్తే సిజేరియన్ చేస్తాము అని అంటారు. ఇక రాహుల్ సిజేరియన్ ఆపరేషన్కి సంతకం చేయగానే స్వప్నకి ఆపరేషన్ మొదలు పెడతారు డాక్టర్స్. కావ్య మనసులో బాధపడుతూ ఉంటుంది. అక్క, నిజంగా నీకు క్షమాపణ అడుగుతున్నాను.
నీ మీద నాకు కోపం లేదే, కానీ నా మీద నువ్వు కోపం పెంచుకున్నావు. ఏ సమస్య అయినా డబ్బు వైపు నుండే వస్తుందంటే ఏంటో అనుకున్నాను. నేను తప్పు చేయకపోయినా తప్పుడు దానిలా మిగిలిపోతున్నాను. ఇప్పుడు నువ్వు బాబో పాపనో కంటావు, ప్రశాంతంగా ఉండాలి. కానీ నా వల్ల నీకు అనుకోకుండా బీపీ ఎక్కువయ్యి నొప్పులు వచ్చాయి. కానీ కానీ నువ్వు నా మీద కోపంతో ఉన్నావు అని అనుకుంటుంది కావ్య. ఇక అపర్ణాదేవి అలాగే ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తారు. ఏంటి మీ అక్కకి సడన్గా నొప్పులొచ్చాయి నీ వల్లే. నిజం చెప్పాలంటే ఇంకో పది రోజులు ఉంటే బిడ్డ బాగా ఎదిగి హ్యాపీగా నవ్వుతూ హాస్పిటల్కి రావాలి. మహాతల్లి, మంచితనంతో మీ అక్కనే మోసం చేసేస్తున్నావు. నిజంగా నీ దగ్గర చాలా నేర్చుకోవాలి అనగానే ధాన్యలక్ష్మి ఇది హాస్పిటల్ అని అంటుంది. అవునక్క, ఇది హాస్పిటల్ అని తెలుసు, ఆస్తిని మొత్తం అదిగో మామయ్య గారు కోమాలో అమాయకంగా వెళ్ళిపోయారు కదా, ఇదిగో ఈవిడి గారి స్వార్థంతో ఈవిడి గారికి రాశారని తెలుసు. ఇప్పుడు ఈవిడి గారి భిక్షతో మామయ్య గారి హాస్పిటల్ బిల్లు పే చేయాలి, అది గుర్తు పెట్టుకోండి అని అంటుంది. చూడండి చిన్నత్తయ్య, అవకాశం దొరికిందని నా మీద అపవాదులు అవమానాలు పెట్టద్దు. ఈ కళావతి ఏంటి అన్నది నా భర్తకి తెలుసు అనగానే, అవును ఎందుకు తెలీదు, అందరికీ బాగా అర్థమైందిలే. స్వప్నకి ఎవరో పుట్టాక అప్పుడు అప్పుడు నీ బ్రతికేంటో తెలుస్తుంది, నువ్వు ఎలాంటి దానివో తెలుస్తుంది. మామయ్య గారు కోమాలోండి బయటకొచ్చాక నీ అసలు రంగు తెలిపిస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య రాజు దగ్గరికి వస్తుంది. ఎందుకండి ఎందుకు ఇలా మాట్లాడతారు? డబ్బుని నేను టైంకి అందివ్వకపోతే నేను డబ్బాసపోద్దాన్ని అయిపోతానా అనగానే, కళావతి ఉన్న నిజం నిన్న నేను చెప్పాలనుకున్నాను, నువ్వు చెప్పనివ్వటం లేదు. నిజంగా నా వల్ల అందరినీ నేను బ్లేమ్ చేస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది అనగానే, అవునండి మీరు నిజం చెప్తారు. అక్కడ కోమాలో ప్రశాంతంగా నిద్రపోతున్న తాతయ్య గారు ఖచ్చితంగా ఒక నేరం చేసిన వాడిలా, కుటుంబాన్ని ఇరుకున పెట్టిన వాళ్ళ కుటుంబంలో మిగిలిపోతారు. వంద కోట్ల ఆస్తిని పణంగా పెట్టి తన ఫ్రెండ్ని నమ్మి సంతకం చేసిన తాతగారు ఇక కోమా నుండి బయటికి వచ్చాక కూడా పశ్చాత్తాపంతో మిగిలిపోతారు. ఎప్పుడు ఈ డెసిషన్ తీసుకోవద్దు. వీళ్ళందరూ నన్ను అంటారు, ప్రతిరోజు అంటారు, మంచి చేసినా అంటారు, చెడు చేసినా అంటారు. వాళ్ళ గురించి నాకు తెలుసు, కానీ మన ఆర్థిక పరిస్థితి చక్కబడాలి. అలాగే అటువైపు కంపెనీని ముందుకు సాగించాలి.
ఇదే నేను అనుకున్నది. ఎవరు ఎంతమంది అన్నా నేను స్టోన్ లాగే ఉండాలనుకుంటున్నాను అని అంటుంది కావ్య. ఇంతలో స్వప్నకి బాబు పుడతాడు. ఒక్కసారిగా అందరూ ఆ ఏడుపు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇటువైపు రాహుల్ రుద్రాని హాస్పిటల్ దగ్గరికి వస్తారు. మీకు మనవడు పుట్టాడు, అలాగే బిడ్డ అలాగే తల్లి క్షేమంగా ఉన్నారు. తొమ్మిదో నెల కరెక్ట్గా నెలలో నొప్పులు వచ్చి వెంటనే సిజేరియన్ చేశాము. ఒక్కొక్కసారి నొప్పులు రాలేదని హాస్పిటల్లోకి రాకుండా ఉంటారు. అప్పుడు ఉమ్మనీరు రావడంతో ప్రమాదం జరుగుతుంది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. కొంచెం సేపు అయ్యాక వెళ్ళి చూడండి అని అంటారు డాక్టర్. ఇక కావ్య అందరూ సంతోషపడతారు. కనకం, నువ్వు అమ్మమ్మవయ్యావు, నేను నానమ్మనయ్యాను అనగానే రుద్రాణి గారు నిజంగా మీరు నానమ్మ అంటే ఒప్పుకోరు కదా అని అంటుంది కనకం. ఇక అపర్ణాదేవి అందరూ చాలా సంతోషపడతారు. ఇక స్వప్నకి మెలకువ రావడంతో తన బాబుని చూసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ స్వప్న క్యాబిన్లోకి వస్తారు. ఇక ఆ బాబుని చూసి ఒక్కసారిగా మురిసిపోతూ ఉంటారు అందరూ. అమ్మమ్మగారు బాబుని తాతయ్య దగ్గరికి తీసుకెళ్ళండి అని అంటుంది స్వప్న. నేను తీసుకెళ్తాను అని చెప్పి కావ్య ఎత్తుకోబోతూ ఉంటే ఆగు అని అంటుంది రుద్రాణి. ఏంటి రుద్రాణి గారు అనగానే ముందు నా మనవణ్ణి అక్కడ పెట్టు అని అంటుంది. ఇక అదేంటి తాతయ్యకి చూపించి వస్తాను అని అంటుంది. నువ్వు కబ్ ఇన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళని నమ్మించచ్చు, నన్ను నమ్మించలేవు. ఇప్పుడు స్వప్నకి అన్యాయం చేసి ఈ ఇంటికి నీకు సంబంధం లేదని చెప్పి తన కొడుకుని మాత్రం తాతయ్య దగ్గరికి తీసుకెళ్ళి నీ మనసులో ఉన్న కుళ్ళిని మొత్తం దాచేయాలనుకుంటున్నావు, అది వర్కౌట్ అవదలే అని అంటుంది రుద్రాణి. రుద్రాణి, హాస్పిటల్లో గొడవెందుకు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, మీరు నన్ను అనాథగా చూశారు, కానీ మీకు తగిన గుణపాఠం కావ్య చెప్పబోతుంది. నాన్నకి మోసం చేయబోతుంది. అతిపెద్ద మోసం మాకు తెలుసు కాబట్టి మేము నటించటం లేదు అని అంటుంది. అవును, నా కొడుకుని నా చెల్లి ముట్టుకోకూడదు. అమ్మమ్మగారు తాతయ్య దగ్గరికి మీరే తీసుకువెళ్ళండి అని చెప్పి అంటుంది స్వప్న. ఇక కావ్యకి ఏడుపొస్తూ ఉంటుంది. ఇక బాబుని అమ్మమ్మగారు తాతయ్య గారి దగ్గరికి తీసుకువెళ్తారు. తాతయ్య గారి దగ్గరికి తీసుకువెళ్ళగానే బాబు ఒక్కసారిగా ఏడుపు ఏడుస్తూ ఉంటారు. ఇక ఎక్కడో మూల ఉన్న కోమాలో ఉన్న సీతారామయ్య గారు బాబు ఏడుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి పైకి లేస్తారు. ఇక డాక్టర్, నర్సులు అందరూ వస్తారు. సీతారామయ్య గారు కళ్ళు తెరవడంతో కోమాలో నుండి బయటికి వచ్చేశారని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక బాబుని స్వప్న దగ్గరికి ఉంచి ఇటు కావ్య, రాజ్ అందరూ ఇక తాతగారి దగ్గరికి వస్తారు. తాతగారు కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటారు. నా కుటుంబం, నా కుటుంబాన్ని నేను చూసుకుంటున్నాను చిట్టి అని అంటారు. బావా, మీరు మళ్ళీ ఇలా కోమాల నుండి బయటకు వస్తారని అనుకోలేదు. నిజంగా మన వంశాంకురుడు కాదని నేను పదే పదే అన్నా మన స్వప్నకి బాబు పుట్టాడు, వాడి ఏడుపు వల్లే మీకు మెలకు వచ్చింది అనగానే స్వప్నకి బాబు పుట్టాడా? రాహుల్, రుద్రాని, ఇప్పటికైనా మీరు మారి మీ మనవడి కోసం ఆలోచించండి అమ్మ కావ్య అని అంటారు. తాతయ్య, నిజంగా మీరు మళ్ళీ ఇలా తిరిగి వస్తారని అస్సలు అనుకోలేదు. బరువు బాధ్యతలన్నీ మీకు అప్పగించేస్తాను అనుకొని తాతయ్య చాలా సంతోషంగా ఉంది, మీరు త్వరలో ఇంటికి వచ్చేస్తారు అని అంటుంది కావ్య. ఇలా ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.